ఓం శ్రీ సాయిరాం. భగవాన్ బాబా వారి దివ్య పాద పద్మములకు అనంతకోటి ప్రణామములు అర్పిస్తూ ఇక్కడికి విచ్చేసిన సాయి కుటుంబ సభ్యులందరికీ సాయిరాం. ఈ రోజు మన వక్త శ్రీమతి కమలమ్మ గారు. వయసులో మనందరికన్నా పెద్దవారు అయినప్పటికీ అందరితో కలిసి నేల మీద కూర్చుని భజన చేయడం ఆమెలోని గొప్పతనం. శ్రీమతి కమలమ్మ గారు శ్రీకాకుళం జిల్లాలో ధర్మవరంలో జన్మించారు. ఆ రోజుల్లో SSLC వరకు చదువుకున్నారు. అంటే ఇప్పుడు ఈక్వల్ టు 10th class. తన తండ్రి ఉద్యోగరీత్యా ఆముదాల వలసలో ఆమె బాల్యం గడిచింది. ఆమె మైనార్టీ కూడా తీరకముందే అంటే 14 ఏళ్ళకే బసవ సుదర్శన్ రావు గారితో వివాహం జరిగింది. వారికి నలుగురు సంతానం, ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు. 1888లో మొట్టమొదటిసారిగా స్వామి అంటే ఏమిటి అనే విషయం ఆమెకు తెలిసింది. 1994లో ఆమె భర్త మరణించడంతో పెద్ద అబ్బాయి ఉద్యోగ నిమిత్తం విశాఖపట్నం రావాల్సి వచ్చింది. 1996లో ఆర్లవ్లో అడుగుపెట్టిన ఆమె 2002లో మన ఆర్లవ్ మందిరానికి పరిచయం అయ్యారు. అప్పటి నుండి ప్రతి సేవా కార్యక్రమాల్లో, భజనల్లో, అన్నింటిలో కూడా తన వంతు సేవ చేస్తూ తన జన్మను సార్థకం చేసుకుంటున్న కమలమ్మ గారి జీవితంలో స్వామి చేసిన అద్భుతాలను ఇప్పుడు ఆమె స్వరంతో విందాం. జై సాయి.
స్వామివారి దివ్య చరణాలకు అనేక ప్రణామములు సమర్పించుకుంటూ ఇక్కడ ఉన్న సాయి కుటుంబ సభ్యులందరికీ సాయిరాం. సాయిరాం. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, నాకు 1988 వరకు స్వామి విషయాలు కానీ స్వామి అంటే ఏమిటో కానీ తెలియదు సాయిరాం. అప్పటి వరకు నాకు తెలిసింది ఏంటంటే, పుట్టపర్తిలో ఎవరో సత్యసాయి బాబా ఉన్నారట, కొంతమంది అక్కడికి వెళ్ళి వస్తున్నారట అన్న విషయం తెలుసు సాయిరాం. ఇది ఉండగా మేము 1988లో మా పిల్లల చదువుల నిమిత్తమై మా సొంత ఊరు కొంగరం నుండి శ్రీకాకుళం షిఫ్ట్ అవ్వడం జరిగింది సార్. తర్వాత ఏమైందంటే, నేను ఆ రోజు పెరట్లో ఏదో పని చేసుకుంటుండగా ఒక మంగళవారం నాడు నాకు భజన వినపడింది. సరేలే ఎక్కడో ఏదో భజన అవుతున్నది, శ్రీకాకుళం పెద్ద ఊరు కదా, సరేలే అనేసుకున్నాను. ఆ నెక్స్ట్ వీక్ కూడాను మళ్ళీ అదే సమయానికి భజన వినపడింది సార్. వినపడ్డాము. అక్కడ 2 రోజులు అయ్యాక మా పక్కింటికి ఆవిడ కాకుండా పక్క ఆవిడ ఇంకొక ఆవిడ ఉన్నారు. ఆవిడ దగ్గరికి వెళ్ళి, అమ్మ ఇక్కడ ఏమైనా భజనలు ఏమైనా అవుతున్నాయా ఏంటి, ప్రతి మంగళవారం నాకు భజన వినపడుతున్నదని అడగడం జరిగింది సార్. అడిగితే ఆవిడ అన్నారు, ఎక్కడో కాదండి, మా ఇంటి వెనకేమో సుబ్బలక్ష్మి టీచర్ గారు అని ఉన్నారు, వాళ్ళ ఇంట్లో ప్రతి మంగళవారం కూడా భజన అవుతారు సాయిరాం అని చెప్పారు. చెప్పి ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా రావచ్చు సాయిరాం అన్నారు.
సరేలే అనేసి ఆ మంగళవారం ఆవిడతో కలిసి భజనకి వెళ్ళాను సాయిరాం. భజన చాలా విస్తారంగా అయింది. నాకు అప్పటి వరకు స్వామి భజనల గురించి కానీ స్వామి గురించి అస్సలు ఏం తెలియదు సాయిరాం. భజన చాలా ప్రశాంతంగా అయింది. నా మనసుకి చాలా ఆహ్లాదకరం అనిపించింది. ఇంటికి వచ్చాను, రాత్రి భోజనం పడుకున్నాను. మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంది. ఆ నెక్స్ట్ వీక్ మా వారితో అన్నాను, ఏమంటే ఈరోజు కూడా భజనకి వెళ్ళాలనుకుంటున్నాను, ఏమంటారని అడిగాను. అడిగితే ఆయన అన్నారు, సరే నీకు తీరిక అవకాశం ఉంటే వెళ్ళా అనేసారు ఆయన. అంటే అప్పటి నుండి రెగ్యులర్గా కాకపోయినా అప్పుడప్పుడు వెళ్తుండేదాన్ని సాయిరాం. శ్రీకాకుళంలోనూ కూడా కాలనీలో కూడాను భజనలు అవి ఎక్కువగా అవుతుండే సాయిరాం. అన్నిటికీ కాదు, కొన్ని కొన్నిటికి హాజరవుతుండేదాన్ని సాయిరాం. ఇలా ఉంటుండగా కాలం ఎప్పుడు మన చేతిలో ఉండదు కదా, కాలం గడిచిపోయింది. 1994లో మా వారు పరమపదించారు. అతను పరమపదించిన తర్వాత 1996లో మా పెద్ద అబ్బాయి ఉద్యోగ రీత్యా మేము వైజాగ్ రావడం జరిగింది సాయిరాం. వైజాగ్ వచ్చాక ఏమైంది, మేము బాలాజీ నగర్లో ఉండేవాళ్ళం. అక్కడ నాకు స్వామి భజనలు కానీ మందిరం కానీ ఏమీ కనిపించలేదు, ఏమీ లేదు. సరేలే ఏం చేస్తాము, ఎందుకో స్వామి కొన్నాళ్ళు దూరం పెట్టాలనుకుంటున్నారో ఏంటో అనేసి ఊరుకున్నాను. మేము ఇక్కడికి వచ్చిన మా ఒక 6 నెలలలోపే ఇగో మా ఇందిరతో మా అబ్బాయి వివాహం అయింది సాయిరాం. వివాహం అయ్యాక తను కూడా సాయి డివోటీ అని నాకు తెలిసింది. అక్కడ కొన్నాళ్ళు అయ్యాక తన్ని ఏమన్నానంటే, అమ్మ నువ్వు కూడా సాయి డివోటీ అయినట్టు కదా, ఇక్కడ మన స్వామి భజనలు అవి ఏమీ అవటం లేదు, మందిరం కూడా ఇక్కడ ఎక్కడ ఉన్నట్లేదు, మన ఇంట్లోనే ప్రతి లక్షవారం మనకి ఏ వస్తే అవి ఒక 4 పాటలు పాడించుకొని స్వామికి హారతి ఇచ్చుకుందామని నేను అడగడం జరిగింది. ఆవిడ కూడా ఓకే అన్నారు. అప్పటి నుండి ప్రతి లక్షవారం మేము ఎవరు ఇంట్లో ఉన్నా లేకపోయినా మేమిద్దరం అత్తాకోడలు 6:30 గంటలకి స్వామి గాయత్రి చేసి భజన చేసుకుంటున్నాం సార్. ఇది ఇలా ఉంటుండగా కొన్నాళ్ళు ఆ వీధిలో ఉన్నాము. ఆ వీధి నుండి మరి కొన్నాళ్ళు అయ్యే వరకు అయ్యేసరికి ఇంకొక వీధికి వచ్చేసాం సార్. వచ్చేయడం ఏమైంది, అక్కడ కొన్నాళ్ళు అయ్యే తర్వాత మన డివోటు భాస్కర్ రెడ్డి గారు ఉన్నారు కదా, మా వెనుకనున్న ఇల్లు వారు కొనుక్కున్నారు. కొనుక్కొని ఆ ఇల్లు కొద్దిగా రిపేర్ చేయించి ఆ ఇంట్లో గృహప్రవేశం చేశారు. గృహప్రవేశం చేసిన తర్వాత వాళ్ళ ఇంట్లో భజన అయింది. గృహప్రవేశం నాడు ఆ గృహప్రవేశం నాడు వాళ్ళ ఇంట్లో భజనలు మన స్వామి పాటలు వినపడ్డాయి. వినపడితే సరేలే ఇది ఏదో సాయి డివోట్లు లాగా ఉన్నారు, నాకేదో కొంచెం స్వామి దారి చూపించినట్టున్నారు అనుకున్నాను. ఆవిడ మాది వాళ్ళది పెద్ద కానుక కలిపి ఉండేది. ఆవిడ కనిపించినప్పుడు ఆవిడ అడిగాను, ఏమో మీరు ఏంటైనా సాయి డివోట్లా ఏంటంటే అవును సాయిరాం అన్నారు ఆవిడ. అలాగే అప్పుడప్పుడు కలిసి మాట్లాడుతుండేవారు. ఆడిన తర్వాత ఒక రోజు ఆవిడతో అన్నాను, అమ్మ ఇక్కడ ఏమి భజనలు ఏమి అవ్వడం లేదు, మీకు ఏమైనా తెలుస్తారా చెప్పండి సాయిరాం అని నేను అన్నాను. అంటే ఆవిడ కూడా అన్నారు, మీకు కూడా ఏమైనా తెలిసి చెప్పండి అనేసి ఇద్దరం అనుకున్నాము. అనుకున్న తర్వాత కొన్నాళ్ళు అయిపోయింది. అయిపోయాక ఒక రోజు ఆవిడ నన్ను పిలిచారు. పిలిచి ఏమన్నారంటే, ఏమంటే ఇక్కడ అంబేద్కర్ జంక్షన్ ఉంది కదా, అక్కడ ముందుకెళ్తే కొంచెం డబుల్లో సాయి మందిరం ఏదో చిన్నది ఉన్నదట, అక్కడ భజనలు అవుతున్నాయట, వెళ్దామని అడిగారట. అడిగిన తర్వాత నేను భాస్కర్ గారు కలిసి ఒక లక్షవారం బయలుదేరి ఇక్కడ అంబేద్కర్ జంక్షన్కి వచ్చాము సాయిరాం. అప్పటికి జంక్షన్లో ఏమి జనాలు అవేం లేరు. వచ్చి వారిని మేము అడిగి అలా మెల్లిగా స్వామి మందిరాన్ని చేరుకున్నాం. ఆ మందిరం ఎక్కడ ఉన్నది? మన కన్వీనర్ గారు రమేష్ గారి ఇంట్లో చిన్న గుడింటిలో అక్కడ చైర్స్ అవి ఏ స్వామికి లేవు అప్పటికి. మనం పుట్టు పండుగ నాడు స్వామికి మంగళస్నానం చేయిస్తాం కదా, ఆ స్వామిని పెడితే అక్కడ భజనలు జరుగుతుంది సాయిరాం. అలాగే నేను ఇక్కడ 2002 అనుకుంటాను, మళ్ళీ రెండోసారి స్వామి సంస్థలోకి చేరడం జరిగింది. నా మొట్టమొదట స్వామి సంస్థలో చేరడం మాత్రం శ్రీకాకుళం జిల్లా సుబ్బలక్ష్మి టీచర్ గారిని తెలుసు. ఆ రెండోసారి ఇక్కడ తర్వాత మనం మందిరం కట్టిన దగ్గర నుండి రెగ్యులర్గా భజనలకు మాత్రం ఎక్కువ అటెండ్ అవుతున్నాను. తర్వాత ఇది ఇలాగా ఉండగా ఏమైంది, మా చిన్నమ్మాయి బీఈడి ట్రైనింగ్ అనేసి నేను వాళ్ళ ఇంట్లో కొన్నాళ్ళు ఉండవలసి వచ్చింది. అదే వాళ్ళు ఏంటంటే శ్రీకాకుళం బ్యాంకర్స్ కాలనీలో ఉంటున్నారు వాళ్ళు. అక్కడ స్వామి మందిరం కన్స్ట్రక్షన్ అవుతుంది. కన్స్ట్రక్షన్ అవుతుంటే అక్కడ స్వామిని పెట్టి వాళ్ళు భజనలు చేస్తుండేవారు. అక్కడ కొద్దిగా దగ్గరలోనే అవుతుంది, అక్కడ కూడా భజనలు వెళ్తుండేవారు. నేను రెగ్యులర్గా లక్షవారం వెళ్ళేదాన్ని, ఉత్తప్పుడు అవకాశం ఉంటే వెళ్ళేదాన్ని, లేకుంటే లేదు. ఓ రోజు ఏమైంది, వాళ్ళ పెరడులోనే భజన అవుతుంది సాయిరాం. అయితే పెద్ద భజన అని తెలిసింది. కొన్ని అనివార్య కార్యాల వల్ల, కారణాల వల్ల ఆ భజనకి నేను అటెండ్ అవ్వలేకపోయాను. నాకు వెళ్ళి వచ్చిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారు మా అమ్మాయి వాళ్ళ ఇంటికి. ఏంటి స్వామిది పెద్ద భజన అయింది, 79 పాటలు 80 పాటలు సాయిరాం. అది భజనకి ఏంటి హాజరవ్వలేకపోయాను, నాకు ఏం స్వామి ఇలా చేశారు, ఇంత దగ్గర ఉండి ఇంత పెద్ద భజన అవుతుంది కూడా నన్ను ఎందుకు స్వామి దూరం పెట్టారని ఇంట్లోనైతే ఉన్నాను కానీ మనసు అంతా అక్కడే ఉన్నా సాయిరాం. 2 గంటలు 3 గంటల మధ్యన భజన ప్రారంభించారు. భజన అయిపోయింది సాయిరాం. అయిపోయిన తర్వాత కసతి పాట కూడా అయిపోయింది సాయిరాం. అయిపోయిన తర్వాత ఎవరో ఒక అతను ఇలాగే స్వామి గురించి ఏవో మంచి మాటలు చెప్తున్నారు. సరే అని ఏం చెప్తారో విందామనేసి పెరడు కాంపౌండ్ వైపు వెళ్ళి నిల్చున్నాను సాయిరాం. నిల్చుంటే అతను ఏవేవో చెప్పారు, నావన్నీ కూడా నా మైండ్లో పెద్దగా లేవులేండి. అతను ఏం చెప్పారంటే, స్వామికి బాగా దగ్గరున్న డివోటో పుట్టపర్తిలో ఉన్న డివోటో ఎవరో నాకు తెలియదు సాయిరాం. అతని పేరు పెట్టి సంబోధించారు. ఆ పేరు కూడా నేను విన్నాను కానీ నాకు జ్ఞాపకం లేదు. సంబోధించి స్వామి ఏమన్నారంటే, బంగారు నువ్వు భజనకి వెళ్ళలేదని బాధపడుతున్నావా, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు, నువ్వు భజనకి వెళ్ళలేదు కానీ నీ మనసంతా భజన దగ్గరే ఉంది కదా, నువ్వు భజనకి వెళ్ళకపోయినా సరే నువ్వు నీ మనసు అక్కడ ఉన్నప్పుడు నువ్వు భజనకి వెళ్ళినట్టే సాయిరాం అన్నారు. సాయిరాం ఇంకా నాకు నా ఆనందానికి అవధులు లేవు సాయిరాం. స్వామి నేను ఎంతసేపు నేను బాధపడ్డాను, నా బాధ మీ హృదయానికి తాకింది, మీ నుండి నాకు సందేశం వచ్చింది, ఇది నేను నా జీవితంలో ఎప్పుడు మర్చిపోని సంఘటన సాయిరాం అనేసి అనుకున్నాను. నేను ఇంకా ఆ ఆనందానికి నా కళ్ళ వెంబడ జర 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 ఆనంద బాష్పాలు పుట్టిపోయాయి. ఇంట్లో ఎవరు లేరు. అప్పుడు కొంతసేపు అయ్యాక మా మనవడు ప్రసాదం విభూతి పట్టుకొని వచ్చారు. అమ్మమ్మ మీరు భజనకి వెళ్ళాను, ప్రసాదం తెచ్చాను. ఇది మాత్రం నా జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోలేదు సాయిరాం. తర్వాత నేను మా చిన్నబ్బాయి ఇక్కడ కృష్ణా జిల్లా అక్కడ ఇక్కడ ఉన్నా సరే, నేను ఎక్కడికి వెళ్ళినా సరే నాకు స్వామి మందిరం అక్కడ ఉంది సాయిరాం. ఆ కృష్ణా జిల్లా పెనమలూరు పల్లెటూరు ఉండేవాడు, అక్కడ కూడా సాయి మందిరం ఉంది. ఏంటి లేదు గుడి ఏం లేదు బాబు అంటే, లేదమ్మా ఇక్కడ మీ సాయిరామ మందిరమే ఉన్నది, నేను తీసుకెళ్తాను వాడు పట్టుకెళ్ళి. ఇక్కడ కూడా చాలా భజనలకి చాలా వీటికి వెళ్ళేదాన్ని సాయిరాం. ఎక్కడ నేను ఉన్నా సరే, మా చిన్నబ్బాయి శ్రీకాకుళం ఉన్నప్పుడు కూడా మా ఇంటికి చాలా దగ్గరలో ఒక రామ మందిరంలో స్వామిని పెట్టి భజన చేస్తుండేవాడు. అది ఎంత దగ్గర అంటే మనకి మన కళ సాయిరాం గారికి ఉన్నంత దగ్గరలో ఉండేది సాయిరాం. ఇలాగ అవుతున్నది సరే ఏదో అలాగ అవుతున్నది సాయిరాం. తర్వాత మా ఊర్లో కూడా స్వామి మా గృహాన్ని పావనం చేశారు సాయిరాం. మా ఊర్లో ఒక అబ్బాయి ఉండే, అబ్బాయి అంటే పెద్దగానే ఉండేవారు, ఆయన సాయి డివోటు. ఒకరోజు మా ఇంటికి వచ్చి అన్నారు, అమ్మా మీరు సాయి సంస్థల్లో చేరారని నాకు తెలిసింది, మన ఇల్లు సెంటర్లో ఉంది కదా, ఖాళీగా ఉంది, అక్కడ నేను స్వామిని పెట్టి భజనలు చేయాలంటే సరైన ప్లేస్ ఏం దొరకడం లేదు, మీ ఇల్లు కోణాలు ఇస్తారే నేను అక్కడ స్వామిని పెట్టి భజనలు చేస్తాను అని అడిగారు సార్. అడిగితే సరేనండి, కొంచెం అది బాగోలేదంటే నేను బాగు చేసి చేసుకుంటానన్నారు. ఆయన చాలా భజనలు పూజలు కూడా అన్నీ సాయం చేశారు. అందులో 6 సంవత్సరాలు బాగా చేశారు. ఆ తర్వాత అతను ఇదైపోయారు. ఆ విధంగా మా ఊర్లో మా గృహాన్ని కూడా స్వామి పావన చేశారు సార్. అది తర్వాత ఏంటంటే స్వామి ఎన్ని విధాలు ఎన్నిసార్లు నన్ను కాపాడారో నాకే తెలుసు సార్. ఎప్పటికప్పుడే చాలాసార్లు పడిపోయింది. ఒకసారి మా శోభా సాయి గారు వస్తువులు కూడా ఒక మ్యాన్ హోల్ తనేసి పడిపోయింది. తను కూడా చాలా భయపడ్డారు ఏమైనా అయ్యిందేమో అనేసి అని. అప్పుడు కూడా నాకు ఎక్కడ చిన్న గిగకడం కానీ ఒక డ్రాప్ బ్లడ్ రావడం కానీ అవ్వలేదు సార్. తర్వాత మొన్న 2 సంవత్సరాల కిందట మన ఈశ్వరరావు గారు ఉన్నారు కదా, అక్కడ కొద్దిగా నీడగా ఉంటుంది సార్, వెలుతురు ఎక్కువ ఉండదు. అక్కడ ఏం చేశాను, స్పీడ్ బ్రేకర్ తనేసి తప్పును పడిపోయింది సాయిరాం. పడిపోవడం చెప్పులు తులిపోయి చేతులు రెండు మోసాను, ఛాతి కూడా రోడ్డుకి మోసింది. ఓ 2 నిమిషాలు లేవలేకపోయింది కూడా. ఎవరు అక్కడ ఇద్దరు అబ్బాయి బండి దగ్గర మాట్లాడుతున్నారు, వాళ్ళిద్దరు వచ్చి ఇస్తారు, అమ్మ పడిపోయారా మామగారు, దెబ్బలు ఏమైనా తగిలాయనేసి. లేదు బాబా కొద్దిగా నెమ్మదిగా చెప్పాను, కొద్దిగా దీనికి ఉంది, నేను వాళ్ళ ఇంటి దగ్గర దింపుతామన్నా కానీ వద్దులే నేను వెళ్ళిపోతానని చెప్పి వెళ్ళిపోయాను సార్. అలాగే స్వామి కాశారు. అవన్నిటి కొండను ఇంకోటి మీకు చెప్తేనంటే, మొన్న అక్టోబర్లో మా ఇంట్లో ఒక ఆదివారం వ్రతము భజన అన్నీ అయ్యాక సార్. ఆదివారం వ్రతము భజన అయ్యాక మా అబ్బాయి కాకినాడలో జాబ్ చేస్తున్నాడు సార్.
సోమవారం ఉదయాన్నే మా అబ్బాయి వచ్చాము, కాకినాడ బయలుదేరి కారులో వెళ్తున్నారు. వెళ్ళిన ఒక అరగంట లోపే ఇంటికి ఫోన్ చేశారు మా కోడలు. ఫోన్ నేను ఎత్తాను. ఫోన్ నేను ఎత్తే అమ్మ తను లేదని అడిగితే లేదు ఇంటికి వెళ్ళిందని చెప్పాను. అయితే తను వచ్చినామనే ఫోన్ చేయమని చెప్పాను. చెప్తే నేను వచ్చాక చెప్పాను, అమ్మ ఇలాగ అబ్బాయి ఫోన్ చేశాడు. తను ఫోన్లో కొద్ది కంగారు కంగారు మాట్లాడుతుంది. మా ఇందిర అంత వేగం దేనికి కంగారు పడదు, కొద్ది నెమ్మదిగా ఉంటుంది. ఏంటి తినీలుగా కంగారు కంగారు పడుతున్నది అనేసి అనుకుంటే మీకేం అవ్వలేదు కదా, మీకేం అవ్వలేదు కదా అంటున్నాడు. స్వామి ఏమైంది ఏంటి, నిన్నే నీ వ్రతము భజన అన్నీ చేసుకున్నాము, తినేంటి ఇలా కంగారు కంగారు మాట్లాడుతున్నది అనేసి చాలా భయపడ్డారు సార్. భయపడితే అప్పుడు మా అబ్బాయి అన్నాడు, అమ్మ ఫోన్ ఇవ్వని చెప్పి నాకేం అవ్వలేదమ్మా, ఎందుకు ఇద్దరు అలా కంగారు పడుతున్నారు, నేను ఫోటో పెడతాను మా సెల్లో చూడండి కారు నేనని చెప్పి కారు ఫోటో, కారు పక్కన తను ఫోటో పెట్టాను. ఆ కారు చూసి నేను దిగ్భ్రాంతి అయిపోయాను. కారు ఎప్పుడైనా తిన్నంగా ఉంటుంది ఆ రోడ్డుకి, అది అడ్డంగా తిరిగిపోయింది. కారు అడ్డంగా తిరిగిపోయి డ్రైవర్ సీటు నుజ్జు నుజ్జు అయిపోయింది. బ్యాక్ సీట్ కూడా పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది సార్. ఆ డ్యామేజ్ అయిపోతే ఇదేంటి తనకేమీ అవ్వలేదని చెప్తున్నాడు, కారు చూస్తే ఎలాగున్నది అది చెప్తున్నాడు. కానీ ఇద్దరము సరేలే తన మానం తాను నా మానం నేను ఏదో నామస్మరణ చేసుకుని అలా ఉన్నాము. మళ్ళీ ఫోన్ చేస్తున్నాడు, నేను కారు వచ్చాము, ఇన్సూరెన్స్లో వస్తే నాకు కొత్త చెప్పేసి వచ్చేస్తాను, ఈరోజు ఆఫీస్కి వెళ్ళడం లేదు, ఎందుకు మీరు టెన్షన్ ఉన్నారు కదా వచ్చేస్తానని చెప్పారు. తను గుడికి వెళ్ళింది, నేను కూర్చున్నాను. తను 11:30కు వచ్చి తను చూసిన వరకు కూడాను నాకు నమ్మకం లేదు, మీరు వాడికి ఏమైందో ఏటో ఇంత కారు డ్యామేజ్ అయింది కదా అనేసి. అక్కడికి మా కిందన ఒక అబ్బాయి ఉన్నారు, మన శ్రీ సాయిరామ్ తెలుగు, శ్రీ సాయిరామ్ గారికి. ఆ అబ్బాయి మా అబ్బాయికి ఏమైందో ఏంటి నేను వెళ్ళి అతను చెప్తే ఆయన అక్కడ అందరితోనే అక్కడ అన్నారు సాయిరామ్, నిన్ననే వీళ్ళ ఇంట్లో సత్యసాయి వ్రతము భజన అయింది, ఆ స్వామి వీళ్ళని కాపాడారని అందరూ అన్నారు. మా ప్లాట్లో కూడా అందరూ అన్నారు, అమ్మ నిన్న మీ ఇద్దరు అత్త కోడళ్ళు ఆ భజన ఆ వ్రతం అవన్నీ చేశారు కాబట్టి సార్ క్షేమంగా ఇంటికి వచ్చారని అన్నారు. నేను అది గుర్తు మర్చిపోయినా సాయిరామ్. సాయిరామ్ స్వామి ఎప్పుడు ఎవరిని ఎలా కాపాడతారో తెలియదు సాయిరామ్. దానికి చిన్న కథ చెప్తాను నేను. ఒక గ్రామం ఉంటుంది, ఆ గ్రామంలో ఒక ఆలయం ఉంటుంది, అది లక్ష్మీనారాయణ స్వామి ఆలయం. ఆ ఆలయంలో ఒక పూజారి ఉంటారు. పూజారి మరి స్తోత్రాలు అష్టోత్తరాలు ఇవన్నీ చేస్తుంటారు కదా. ఇది ఇలా ఉంటుండగా ఒకసారి ఆ ఊరి వరద వస్తే అందరూ సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతుంటే ఈ పూజారి మాత్రం ఆ గుళ్ళోనే ఉన్నారు. ఒక అతను వచ్చి అన్నారు, పూజారి గారండి అందరూ ఊరు వదిలేసి సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోతున్నారు, మీరేంటి గుళ్ళోనే కూర్చున్నారు, రండి మనందరం వెళ్ళిపోదాం అన్నారు. అబ్బాయి నేను రాను, నేను వచ్చి నా స్వామి సన్నిధానంలో ఉన్నాను, నా స్వామి సన్నిధానంలో నాకేమవుతుంది, నా స్వామి నన్ను రక్షిస్తారని అతను వెళ్ళారండి. వెళ్ళకపోతే అక్కడికి ఇంకా కాసేపు అవుతుంది, ఇంకొక అతను వస్తాడు. అతను కూడా ఏమంటారు, అతను అంటారు, పూజారి గారిని వరద ఎక్కువైపోయింది, నడిచి మనం వెళ్ళే అవకాశం పడలేదు, నేను చిన్న తప్ప తెచ్చాను, అతను బెస్తా పోయాను అనమాట.
దాని మీద మన ఇద్దరం కలిసి వెళ్ళిపోదాం రండి అంటారు. అంటే అప్పుడు కూడా అతను ఏమంటారు, నేను రానయ్యా, స్వామి దగ్గర ఉన్నప్పుడు నాకెందుకు భయం, నా స్వామి నన్ను ఊరు చూసుకుంటారు, నేను రానని చెప్పేస్తాను. చెప్పేసిన తర్వాత ఇంకా మూడో అతను వస్తాడు. అతను అంటారు, అందరూ వెళ్ళిపోయారు స్వామి పూజారి గారు, మీరేంటి ఇక్కడే కూర్చొని ఉన్నారు, మీరు రారా పదండి వెళ్ళిపోదు, నేను చిన్న ఎదురు బొంగలతోని వెళ్ళడానికి ఒక వీలాంటి తయారు చేశాను అని అడుగుతాడు. చెప్తే నేనంటారు, మళ్ళీ అదే చెప్తారు, నా స్వామి నన్ను రక్షిస్తారు, నేను రాననేసి. అని తర్వాత ఊర్లో వరద వచ్చేసింది. ఈ స్వామి ఈ పూజారి ఆ వరదలో కొట్టుకుపోయాడు. కొట్టుకుపోయిన తర్వాత తను పరమ భక్తుడు కదా, చిన్నగా స్వామి దగ్గర చేరిపోయాడు. చేరిపోయి అక్కడ ఏమని అడుగుతున్నారు స్వామి, ఏంటి స్వామి మీరు నాకు ఇంత అన్యాయం చేశారు, మీరు వస్తారు, మీరు నన్ను రక్షిస్తారనేసి నేను ఎవరొచ్చి పిలిచినా రాకుండా ఉంటే మీరు ఎందుకు నన్ను వచ్చి రక్షించలేదని అడుగుతారు. స్వామి జగన్నాథ సూత్రధారి కదా, నన్ను ఏం చేయమంటావయ్యా, వరదలు ఊరందరూ స్వామి నన్ను రక్షించు, స్వామి నన్ను రక్షించంటే నేను ఎవరినైనా రక్షిస్తానయ్యా, కానీ నీ దగ్గర నేను వచ్చాను కదా, నువ్వు అది ఎందుకు గ్రహించలేదు, మీరెప్పుడు స్వామి నా దగ్గరికి వచ్చారనేసి అంటాడు. అంటే రాలేదు అంటావయ్యా, ఒక అబ్బాయి ముందు వచ్చాడా, వచ్చి నేను పిలిచాడా, రెండు పూజారి గారు వెళ్ళిపోదాం అనేసి నువ్వేమన్నావు రానన్నావు కదా, సరేలే రెండోసారి కూడా ప్రయత్నిద్దామని మళ్ళీ ఒక బెస్త అబ్బాయి కూడా వచ్చాడా, అప్పుడు కూడా నువ్వు రానన్నావయ్యా, మరి నేనేం చేస్తాను, నువ్వు నా భక్తువే కదా, అప్పుడు కూడా నేను వదిలేకుండా మూడోసారి కూడా వచ్చానయ్యా, వచ్చినా నువ్వు రానన్నావు, నేనేం చేస్తానయ్యా, నేను ఎప్పుడు కూడాను ఎవరినైనా నా రూపంలో వచ్చి నేను రక్షించను, మీరే ఆపదలో ఉన్నప్పుడు ఎవరు వచ్చి మిమ్మల్ని రక్షిస్తారో వారిలోనే మీ స్వామిని వెతుక్కోండి అని చెప్తారు. అందుకే మనం ప్రతి ఒక్కరు కూడా స్వామిని చూడటం నేర్చుకోవాలి. తర్వాత ఏంటంటే మనందరికీ తెలిసిన విషయమే, మాతృశ్రీ ఈశ్వరం గారు స్వామి కోరారు, ఒక చిన్న మంచినీటి బావి, ఒక చిన్న పాఠశాల, చిన్న వైద్యశాల కోరారు. కానీ మన స్వామి ఏం చేశారు, పెద్ద వాటర్ ప్రాజెక్ట్ పెట్టారు. పెట్టి కొన్ని వందల గ్రామాలకి నీటి సరఫరా చేసి కొన్ని లక్షల వేల మందికి దాహార్తి తీర్చారు. తర్వాత ఆవిడ ఏమన్నారు, చిన్న పాఠశాల కట్టించమన్నారు. స్వామి ఎన్ని విద్యా సంస్థలు స్థాపించారు, ఎంతమంది విద్యార్థులు తయారు చేశారు, వాళ్ళలోని ఎంతమంది డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు, సైంటిస్టులు, ఎంతో మందిని ఉత్తమమైన పౌరులను తీర్చిదిద్ది మన దేశానికి స్వామి అందించారు. తర్వాత ఏంటి, చిన్న హాస్పిటల్ అడుగుతారు పోతే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ చాలా తక్కువ వ్యవధిలో కట్టించి స్వామి దానిలో చాలా మంది హృద్రోగులకి ఉచిత చికిత్స చేసి ఎంతో మంది ప్రాణాలను రక్షించారు. ఆ హృద్రోగులకే కాకుండా మామూలు రోగులతో కూడా మంచి మంచి వైద్యశాలలు అందించి అందరి ప్రాణాలు స్వామి కాపాడారు. అంటే మీకు తెలియదు కాదు ఈ విషయం, నేను ఎందుకంటే చెప్తున్నాను, మనం కూడా మన పిల్లలకి మనకే ఎప్పుడు అలా అది కావాలి ఇది కావాలి అని అడగకుండా మనకున్న దాంట్లో మనకి ఏది అవకాశం ఉంటే అది ఎవరికైనా ఆర్థిక సాయం కానీ మాట సాయం కానీ చేయమని మన పిల్లలకి మనము ఎప్పుడూ చెప్తుండాలి సార్.
అటువంటి మంచి మనసును, అటువంటి పరోపకార బుద్ధిని మనకి మన పిల్లలకి ప్రసాదించమని స్వామిని కోరుకుంటున్నాను సార్. నేను చాలా సంవత్సరాలు అయింది స్వామి దర్శనానికి కూడా వెళ్ళలేకపోయాను. అందుకు స్వామి నడయాడే ఆ పుణ్య ప్రదేశానికి నన్ను మా కుటుంబాన్ని శీఘ్రంగా పట్టుకు వెళ్ళమని స్వామిని కోరుకుంటూ ఈ అవకాశం మన స్వామి రమేష్ గారు నాకు ఇప్పించిన స్వామికి శతకోటి నమస్కారాలు. మీకు అందరికీ సాయిరాం.